అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా రెండు పెద్ద శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి పదిహేను వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నాయి. ఇక ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుందని చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటికిప్పుడు మరొకసారి సంక్రాంతి లోపు మనకు రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నాయి అన్నమాట. ముఖ్యంగా ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరైతే రైతులు కరువు పరిస్థితులు అలాగే వర్షాభావ పరిస్థితులు మిచాంగ్ తుఫాన్ ప్రభావం వలన ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద మనకు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పిఎం ఫసల్ బీమా యోజన అలాగే ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఎకరానికి పదిహేను వేల ఐదు వందల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు కూడా వేస్తారు. ఇక వారు వేసినటువంటి పంటను బట్టి డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుంది. ఇక సంక్రాంతి కానుకగానే రైతుల ఖాతాల్లోకి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా, లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవాలనుకుంటే Rythu bharosa కేంద్రానికి వెళ్ళి మీరు అక్కడ లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోవచ్చు. ఇక రెండో పథకం చూసుకుంటే మనకు పిఎం కిసాన్ అనమాట. ఈ పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం అయితే మూడు విడతల్లో రైతుల ఖాతాల్లోకి ఆరు వేల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక గతంలో ఎవరికైనా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేనో విడత డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా ఈ పదిహేనో విడత కింద డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి.